బ్రదర్స్ లో ఆషాఢం కేజీసీఎల్ మళ్ళీ మొదలైంది మరెన్నో క్రేజీ ఆఫర్స్ ఐదు చేయండి ఆర్ఎస్ బ్రదర్స్ మీకు కదలే మాస్టర్ గారు నాన్నగారు ఇంట్లో లేరా ఎవరు నమస్కారం మాస్టర్ నమస్కారం అరే రే ఏంటిది ఎవరు నువ్వు నన్ను గుర్తుపట్టలేదా మాస్టారు నేను సూర్యని సూర్య అదేనండి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పాలకొల్లో వివేకానంద స్కూల్లో మీరు టీచర్ గా పని చేశారు కదా చేశాను ఆ అదే సంవత్సరం మీ దగ్గర నేను టెన్త్ క్లాస్ చదివాను గుర్తుందా సార్ ముందు నువ్వు ఏం దగ్గర చదవలేదు గుర్తుకో రే వాళ్ళు గుర్తున్నంత కాలం వాటిని దిద్దించిన మాస్టర్ ఎవరు మర్చిపోరా నేను మర్చిపోయానే నువ్వు గురుద్రోహివి దేశ ద్రోహివి నీకు నాకు తేడా లేదంట్రా అప్పట్లో నేను బాగా పూర్ స్టూడెంట్ మాస్టర్ మీరు ఒక దెబ్బ కూడా కొట్టకుండా ఓపిక్ దారిలో పెట్టారు అందుకే ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు ఓ పెద్ద కంపెనీలో జనరల్ మేనేజర్ అయ్యాను ఇప్పుడు కూడా నేను గుర్తుపట్టలేదా మాస్టారు అది ప్రతి సంవత్సరం ఎంతో మంది స్టూడెంట్స్ చదువుతుంటారు పాసే బుద్ధిగా బడిలో కూర్చొని చదువుకున్న వాడికి బడెగ్గొట్టి బీడీలు తాగడం నేర్చుకున్న తేడా అందుకే తను జనరల్ మేనేజర్ గా ఎదిగినా కూడా నన్ను గుర్తు పెట్టుకుని వెతుకుంటూ వచ్చాడు నువ్వేమో సినిమాలు తీస్తాను డైరెక్ట్ చేస్తాను గాలి గబులు చెప్తూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు మధ్యలో ఎందుకు మీ శిష్యు పొడుకోండి ఇది పొగడతా శిష్యుని చూస్తే నాకు గర్వంగా ఉంది ఆ లక్ష్మి సూర్య అవును సూర్యనే సూర్య మనం పాల్కొనిలో ఉన్నప్పుడు అడ్రస్ చదువుకున్నాడు ఇప్పుడు మంచి పొజిషన్ లో ఉన్నాడు నమస్కారం అండి అలా చూపుతున్నారండి మీరు కూడా గుర్తుపట్లేదా తీసుకోండి మాస్టర్ ఏంటిది దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులు తెల్లకూడదు అంటారు అందుకే మా వాడు గట్టి చేతితో వచ్చాడండి తీసుకోండి మాస్టర్ ఏంటండి ఇది గంపెడు పూల కంటే భక్తితో ఇచ్చే ఒక గడ్డి పువ్వు గొప్పది నువ్వు ప్రేమతో ఇచ్చిన ఈ ఒక్క రూపాయి నాకు కోటి రూపాయలతో సమానం స్వప్న లోపల పెట్టమ్మా ఈ పూలు మీరు పెట్టుకోండి క్లీన్ బౌల్డ్ ఏంట్రా వాడు పెద్ద సచ్యూ తండ్రులకు ఎన్నో ఏళ్ళు గతించి పోయినవి ఇదిగొన బల్బు ఇద కొంతకాలం ఉంచుతావాడతావా అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్ రోజు ఉండే బ్రేకింగ్ నేను ఏమైనా కొత్త విషయం చెప్పానా ఎలా చెప్పమంటారు సార్ మనుషులు ఏమన్నా అంటున్నా సార్ అక్కడ ఉన్నట్టుంటాను ఏమంటావు ఏమంటావు అదే ఎప్పుడు వెలుగుతాయి ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలరు సార్ అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది సరే గాని రోజుకో బల్బు ఎందుకు బయట చెప్పాను కదా ఎన్నిసారి చెప్పను ఏంటి ఆ మాట నిధులు చెప్పు హై వోల్టేజ్ ప్రాబ్లం సార్ ఆ మాట మెల్లగా చెప్పాయా హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి ఫ్యూజ్ పోవాలి కానీ బొల్లు పెద్దపోతుంది అంటే ఉట్టి పగల కొట్టిన నేనే పగల కొట్టేస్తున్నా అది కదయా నువ్వు కాకపోతే ఇంకో ఎవరు బాగా సరే సౌండ్ లేకుండా వచ్చిందే సౌండ్ చేస్తూ రావడానికి అంతే రే పగలకు సౌండ్ ఎత్తుకుంటుంది అచ్చరే అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కు పట్టేసామంటే నీ ఐ పవరే అయ్యా ఐ పవర్ అయ్యా నా ఐ పవర్ ఇప్పుడేం చూసారు నైట్ టైం చూడాలి ఇదిగో ఎందుకంటే మోహన్ చేయటం పెట్టుకుంటావు ఏం పండుకోకూడదు నేను మీకు లాగా కదండి బాగా చెప్తావు కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే పలు బెందుకు పొగుతుందో నాకు అర్థమైందిలే ఇది నీ పని కాదు పిల్లల పని ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్ లోయాలయా రాత్రి ఒకసారి వచ్చి రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించద్దు అది కదయ్యా ఎందుకంటే నచ్చుకుతావు పెద్దగా మాట్లాడు ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే సార్లు చెప్పినట్టే ఈ బలు పెట్టే ముందు నన్ను ప్రతి అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి కందుల నులపాసలు తెలియబులే కన్నెల మనసులు ఎరుగములే ఒక వైపు చూపే మరు వైపు దాచగ అత్తాల మనసు కాదులే చేతుల సంధాని ముయలేబులే ఇది అత్తాల మనసు కాదులే చేతుల సంధాని ముయలేబులే ఆలిది చీతి అత్తల లేన కొమ్మ గురు చెరగబులే సౌండ్ లేకుండా చూసుకున్న చాలు ఇక దయచేయండి అరే జావో జావోనాజీ ఊరికే చూసుకోకపోతే ఏదన్నా ఒక పాట పాడుకోవచ్చు కదా

నేను కోచింగ్ ఇచ్చానంటే మెరిట్ గ్యారంటీ నీకు ఎలాగైనా ఇంజనీరింగ్ సీట్ ఇప్పించే బాధ్యత రాదు ఎవరో ఏంటమ్మా నా దగ్గర చదువుకున్న నా స్టూడెంట్ నా కొడుకు నేర్పిస్తూ ఉంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా నేర్చుకుంటే నేర్చుకున్నాడు మధ్యలో నన్ను కమంట్ చేయడం దానికి నువ్వు వెళ్ళిన పని ఏమైంది ఏం కాలేదు నన్ను స్వప్న ఈ కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమ్మా ఇంకే మర్యాద నోట్ లేకుండా జరుగుతుంది అనమాట ఎవరో ఏంటి మీ నాన్నగారు స్టూడెంట్ అని చెప్పాడు కదా మనిషి మంచివాడు మర్యాదస్తుడు పైగా మన కుటుంబం అంటే చాలు చాలు ఈ ఉపన్యాసాలు వెళ్ళి కాఫీ సమర్పించుకో నీకు ఈ మధ్య పిచ్చికప్పు ఎక్కడైంది నీకు పట్టింది అతని మంచి మర్యాద ఏంటో ఆ తొంగ చూపులోనే తెలుస్తోంది కాఫీ తీసుకో బాబు ఏంటండి స్వప్న కోపం కాఫీ కన్నా వేడిగా ఉన్నట్టుంది అది కోపం కాదు జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళింది రిజల్ట్ ఫేవర్ గా రాకపోయేసరికి అప్సెట్ అయింది స్వప్న జాబ్ కోసం ట్రై చేస్తుందా అసలు ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చుగా మా సమస్యలు నీకు ఎందుకు చెప్పటం అదేంటి సార్ మీ సమస్యలు నా సమస్యలు కావా నేను మాస్టర్ అనే గౌరవంతో మీకు ఎంత దగ్గర అవుదాం అనుకున్నా మీరు మాత్రం నన్ను దూరంగానే ఉంటున్నారు అచ్చి బాబు వీడి సెంటిమెంట్ మీద ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాడా ఒరే మా అమ్మాయికి ఉద్యోగం కావాలి ఒక మంచి ఉద్యోగం చూసి పెట్టాలని ఒక్క మాట ఆర్డర్ వేసుంటే నిమిషాల్లో వెళ్ళి క్షణాలు ఉద్యోగం సంపాదించేవాడి నీకెందుకు అనవసరంగా ఇబ్బంది మీరు ఇంకేం మాట్లాడదు నన్ను ఆశీర్వదించి పంపించండి స్వప్న ఉద్యోగం గ్యారెంటీ ఇదిగోండి సార్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇంత త్వరగా ఉద్యోగం ఎలా సంపాదించావయ్యా అది సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రోగ్రామర్ గా నెలకు పాతి వేలు చేతాం పాతి వేలా సార్ చూసారా మీరు ఒక కార్డ్ రేసారా లేదో బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ తెచ్చాను ఈజీగా జాబ్ తెచ్చాడు అదే ఎలా సంపాదించాడా నా సర్కిల్ హైలీ ఇన్ఫ్లూన్స్ ఫ్రెండ్స్ ఉన్నారు అవునండి నేను అలాంటి చాలా మంది ఉన్నాం ఈ శుభ సందర్భంలో నీ గురించి ఎందుకు పోనీ అన్న విశాల సమయం కేటాయించండి నా కోసం చూడరా సార్ రేపు పొద్దున తొమ్మిది గంటల కల్లా అపాయింట్మెంట్ నేను ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తుంటాను సొప్పని అక్కడికి వచ్చేమంటే ఆఫీస్ లో జాయిన్ చేసి వెళ్ళిపోతాను కాఫీ తగ్గలేదు కానీ కాఫీ ఏంటండి రేపు డైరెక్ట్ గా భోజనకి వచ్చేస్తాను చూసారా కప్పుతో పోయి దాన్ని కంచమాగా తెచ్చేసుకోవడం మామూడు ే రోజావే రాగాలే రోజా రోజావే నాలో కదిలే ప్రణాళ పా అన్న పెట్నా రామకృష్ణ ఆ చాలమ్మ ననా ఏంటప్ప నీతో ఒక విషయం చెప్పాలి అనుకోరుగా చెప్పమ్మ ఈ జాబ్ చేయటం ఎందుకు నాకు ఇష్టం లేదు అర్థమైనా నీ అంతక నువ్వే ఉద్యోగా సంపాదించుకోవాలని నీ ఆలోచన నీ ఉద్దేశం మంచిదే కాదు నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నా కూతురికి ఉద్యోగం కావాలని నేను అడగకుండానే అపాయింట్మెంట్ అర్థంతో వచ్చాడు సూర్య ఆ ఉద్యోగం కోసం అతను ఎంతమంది చుట్టూ తిరిగాడో ఎన్ని అవస్థలు పడ్డాడో నాకు తెలియదు కాని ఈ మాస్తారికి ఏదో చేయాలన్న ఆరాటం అతల్లో కనిపించింది నువ్వు ఇప్పుడు ఈ జాబ్ చేయనంటే అతను పడ్డ కష్టానికి విలువ లేకుండా పోతుంది అతను చూపించిన అభిమానాన్ని అవమానించినట్టు అవుతుంది నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఎప్పుడు మానేయాలనుకుంటే అప్పుడు ఆ ఉద్యోగం మానే కానీ రేపు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు నీ కోసం కాదు నా కోసం టైం అయిపోతుంది ఇంకా మేమట్టి టైం ఉంది ఇంకా మూడు నిమిషాలు ఉంది ఆ మూడు రోజులు వెయిట్ చేసిన వస్తా నమ్మకం నాకు లేదు నాకు నమ్మకం ఉంది స్వామి నీకు ఓపెనింగ్ నుంచి నమ్మకం ఉంది నాకు శుభంగా నమ్మకం లేదు స్వామి శుభమాన్ని అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తుంటే రాదు నమ్మకం లేదంటావు అపశకునాల పక్షి ఏ టైటిల్ చాలా బాగుంది అపశకునాల పక్షి కింద క్యాప్షన్ అయ్యి బాబు ఈడేంటి రాజధాని ఎక్స్ప్రెస్ అంటే ఫాస్ట్ వెళ్ళిపోయాడు ఆ రండి రండి ఇప్పటిదాకా మీ గురించి ఫిలిం బాక్స్ కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తాను వస్తారని నేను రారని ఆడు పెద్ద మినీ పేటింగ్ అయిపోయింది అనుకోండి నేను రాని ఎందుకనుకున్నారు వచ్చిదాకా వస్తారని తెలియక గుడ్ మార్నింగ్ సప్ గుడ్ మార్నింగ్ నేను చెప్పాను ఈవిడి గురించి గుడ్ మార్నింగ్ నేను ఈ కంపెనీ మేనేజర్ని సర్ మీరు బయటకు వచ్చి రిసీవ్ చేసుకోవడం ఏంటి ఆ మా నోటు తలుచుకుంటే మీకోసం సీఎం కూడా ఇక్కడ తెచ్చేస్తాడు సెక్యూరిటీ లేకపోతే కొంచెం ఓవర్ అయినట్టుంది ఈ సీన్ అవసరమా మీరు ఓకే చె మీరు చేయాల్సిన పని నా సెక్రటరీ వచ్చి మీకు చెప్తాడు ఓకే గుడ్ లాక్ యూ రూమ్ చాలా చిన్నదిగా ఉంది కదా చేంజ్ చేసేద్దామా ఎక్స్క్యూస్ మీ జాబ్ చేసేది నువ్వనేనా నువ్వే అనుకో కానీ వర్క్ చేసేటప్పుడు కొంచెం కన్వీనియంట్ గా ఉంటుంది కదా అని నాకు లేని ప్రాబ్లం నీకెందుకు కరెక్టే కదా వస్తాను హలో ఫ్రాంక్ చెప్పాలంటే ఈ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు కానీ మా నాన్నగారికి తోక లభ్య శిష్యుడిగా నువ్వు ఒకటి దొరికావు ప్రపంచంలో నాకు గొప్ప శిష్యుడు దొరికాడని ఆయన ఏమో ఒప్పిపోతున్నారు జాబ్ చేయాలని ఆయన పట్టుపడితే విధి లేక విరక్తితో నేను ఇక్కడ దాకా వచ్చాను నువ్వు ఇక్కడికి ఇది చేంజ్ చేస్తే అది చేంజ్ చేస్తే నా మనసు చేంజ్ అవుతుంది అనుకోవద్దు మళ్ళీ ఈ కంపెనీలో నేను చూశానంటే ఇన్ని గా జాబ్ కి రిజైన్ చేస్తాను మేషం అనుకోని వ్యక్తులు తారసపడతారు మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజు చకిడుడు కొనడు వీడు దరుదరు బ్రెయిన్ తో ఏ వీక్ పాయింట్ లాగుతాడు ఇప్పుడు ఎవరు చేయటం హలో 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 హ ఆ ఏంటిడు బోండ్ ఇంకా కొనాలని ఏంటి వీడేంటి వాడి పెద్దవుడు వాడి గుర్కుంపు ఏదో ఆలోచిస్తున్నాడు ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది చెప్తా ఎవరో ఆ హలో ఆ నేన నా యా సెక్రటరీ మాట్లాడతానో స్వీపర్లు ముందు మీరు ఫోన్ మాట్లాడండి తర్వాత మనం మాట్లాడుకుందాం ఓకే ఓకే తర్వాత మాట్లాడుతున్నాం ఇదేంటి నేనేటి చెప్తున్నా ఫోన్ లో వేరే ఒకటితో చెప్తాడు ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి అనుమానంగా అరాధిస్తున్నావు ఏంటి డ్రైనేజ్ ప్రాబ్లం అండి ఆ సావ నుంచి చెప్తానే ఉన్నాను కదా అయితే రైల్వే స్టేషన్ లో రిపోర్ట్ అయ్యి నాకు చెప్తే ఏంటి అసలు నేను అడిగింది ఏంటి మీరు చెప్పేదేంటి సింక్ లేకుండా మాట్లాడతాను ఏంటంటే సింపుల్ ఎప్పుడైనా మాట్లాడుతున్నాను ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటుంటా మీరు ట్రైన్ అంటారేంటండి డ్రైనేజ్ ఇయ్య ఎక్కడో డిప్పులు నువ్వు మాట్లాడింది నాకు అర్థం అనుకుంటున్నావా నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ ఇదేంటి చేశారీ ఫోన్ హలో నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఆఫీస్ చూడకుండా ఫోన్ ఒక చూస్తావేంటి ఫోన్ రింగ్ అవుతాం అక్కడ ఇగో నాకు వినపడలేం అనుకున్నావా పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని అది నువ్వు వెళ్ళు మెంబర్ వస్తాడు బాయ్ హలో సెక్రటరీ ఆఫ్ వినాయక అపార్ట్మెంట్ స్పీకింగ్ నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవకుండానే ఎత్తి మాట్లాడాడు సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఇప్పుడేమో ఇప్పుడు అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు ఓకే ఓకే తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ ఆడి ఆడి కొనుక్కుంటున్నాడు వీడి దెబ్బకు చివరే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టు ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే నీకు ఎవరైనా చూడా ఫోన్ రింగ్ అవుతుంది ఫోన్ రింగ్ అవుతుందా బాగు వినిపించట్లేదు అనుకుంటున్నావా మాకు వినిపిస్తుంది నువ్వే చెప్పక్కర్లేదు హలో ఎవరిది ఇగో మీరు ఎవరైనా సరే అప్పుడు మీతో మాట్లాడ తీరి నాకు లేదండి ఫోన్ పెట్టిసండి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమో యా వెళ్ళు ఇదిగో నీ సమస్య ఇప్పుడు నాకు చెప్పగా వెళ్ళిపో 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 ఇదిగో నువ్వేం చెప్పా ఇప్పుడు నేను వెళ్ళానయ్యా అసలు వినిపిస్తా కదా వింటానుగా ఏంటి నీకు చెవుడు ఒకటి చెప్పాలేంటి నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరి మధ్యన మీటింగ్ ఎట్టి నీకు ఆ చెడు నిరూపించబాయి బెడతా నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి మెయింటెనెన్స్ అక్కడ తీసుకుని అలాగే అలాగైనా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా చూసేసుకో పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నేను ఇది మరీ అన్యాయం తొండి కండక్టర్ లాగా అరిపోయిరా నేను ఏమైనా డ్రైవర్ ఒకసారి అలా చూడా స్వప్పం తప్ప నీకు ఈ ప్రపంచంలో ఎవరా అనరా ఆ సైడ్కి చూడు వాడు ఎవడో అమ్మాయి సైడ్ కొడుతున్నారా నువ్వు స్ట్రెయిట్ గా ఇలా అనుకుంటాయి అప్పు వాడేం చేశాడు ఆడు కాదు నాలో ఉన్న డైరెక్టర్ చేస్తాడు స్వప్నాల ఫ్యామిలీకి ప్రేమ అంటే సిరాక్ ఇప్పుడు నువ్వు స్ట్రైట్ గా వెళ్ళాను నాలుగు బీకి ప్రేమకు వ్యతిరేకంగా భారీ డైలాగులు చెప్పేవనుకో వెంటనే స్వప్నం ని చూసి నువ్వు కూడా తంట అయిపోయాను ఫీల్ అయిపోతాయి ఆ ఫీల్ నేను గోల్డ్ వైపు నడిపిస్తుంది అన్న స్పెక్స్ అడితే మాస్ అన్న సీన్ ఎత్తే మాస్ అన్న వాచ్ అడితే మాస్ అన్న డైరీ అయిపోయినా మాసిన ఎరా ఆడపిల్ల అంటే ఎంత సీపుగా ఉందా ఒంటరిగా బస్ స్టాప్ లో కనపడితే సైడ్ కొట్టేస్తావా ఇంకొక్కసారి నిన్నీ బస్ స్టాప్ లో చూసాననుకో

నాకు క్లియర్ గా తెలుసు ఎందుకంటే మా అక్క క్లాస్మేట్స్ అందరూ నాకు బాగా తెలుసు అయినా నేను బయటపడలేదు ఎందుకు తెలుసా తన దగ్గర చదువుకునే స్టూడెంట్ మంచి పొజిషన్ లో వచ్చాడని మా నాన్నగారు చాలా సంతోషపడ్డారు మా అక్క ఇల్లు వదిలి వెళ్ళాక ఫస్ట్ టైం ఆ రోజు ఆయన ఫేస్ లో ఆనందం చూశాను ఆ ఆనందం అలాగే ఉండాలని నువ్వు ఎన్ని డ్రామాలు ఆడుతున్నా భరిస్తూ నిన్నే గమనిస్తూ వచ్చాను నాకు జాబ్ ఇప్పించాం మా కి ఇంజనీరింగ్ సీట్ కోసం ట్రై చేశాం మా ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నాడనే ఇంప్రెషన్ ఇమేజ్ సింపతి సంపాదిస్తే నీ ప్రేమలో పడి తడిసి ముద్దైపోతాననుకున్నావా నెవర్ నువ్వు ఎన్ని పాచికలు విసిరినా నేను నిన్ను ప్రేమించను నిన్నే కాదు ఎవరి మీద నాకు ప్రేమ పుట్టదు ఇక నేనా ఆడిన రామాలు చాలు ఆపే నేను అమ్మాయిని ప్రేమిస్తానంట పాపం చిన్నపిల్ల కదా ఎక్స్పీరియన్స్ అలా మాట్లాడింది క్షమించదులే హలో ఐశ్వర్యరాయ్ కరీనా కపూర్ రోజు ఫోన్లు ఎత్తట్లేదు బాబోడు ఇదిగో ఇంతమంది ఇంతమంది అమ్మాయి లవ్ లెటర్లు ఇస్తే

నన్ను కూడా అలా చూడడం నీ తప్పు ఈ సంగతి మాస్టర్ గారికి తెలిసి ఎంత బాధపడతారో తెలుసా నేను మీ నాన్నగారు వెనకపడ్డాను ఆయన కోసం ఇంటి చుట్టూ తిరిగాను అంత మాత్రాన్ని అలా ఆలోచించకూడదు నీకు ఆ ఫీల్ రాకూడదు పొరపాటు నీకు ఆ ఉద్దేశం నేను రప్పించిన నా ప్రవర్తనలో తేడా కనిపించినా నన్ను క్షమించు వస్తాను హలో ఆ ఓడు జెంట్మెన్ కాబట్టి లా బిహేవ్ చేశాడు అడ్వైజ్ చేశాడు అంత మాత్రమే మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి దుబ్బను బెడ్డ మీద అడిపోయి అటు ఇటు తెగదొల్లేసి తలగల్లవించేసి సాంగ్లోకి వెళ్ళిపోకుండా రాంగ్ సిచ్యువేషన్ అయిపోద్ది హ్యాపీగా ఇంటికెళ్ళి అన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపోండి గుడ్ నైట్ జట్ట అలౌట్ నిజం తెలుసుకోకుండా దారుణంగా తిట్టేశాను అతను చెప్పింది నిజమే నేనే తొందరపడ్డా అతను ఎప్పుడూ రాంగ్ బిహేవ్ చేయలేదు అతను వెంటపడుతున్నాడని పడుతున్నాడని ట్రాప్ చేస్తున్నాడని నేనే తప్పుగా అర్థం చేసుకున్నా హలో మా ఓడి జెంట్లు కాబట్టి జెంట్లు లా బిహేవ్ చేశాడు అడ్వైజ్ చేశాడు అంత మాత్రం మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి దుబ్బని బెడ్డ మీద అడిపోయి అటు ఇటు తెగదొల్లేసి తలగల్లేసి ఇంచేసి సాంగులోకి వెళ్ళిపోకుండా రాంగ్ సిచ్యువేషన్ అయిపోద్ది Padra Suni. <laughs>